హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను చెప్పబోయే కథ ప్రేమ మైకం. నర్మదా తన ఇన్విటేషన్ కార్డు పట్టుకొని కళ్యాణి వాళ్ళ ఇంటికి వచ్చింది. కళ్యాణికి జరిగిందంతా పూసగుచ్చినట్లు చెప్తుంది. నాకు వంశీకి తిరుపతిలో పెళ్ళయింది, రేపు సాయంత్రమే రిసెప్షన్ అరేంజ్ చేశాము. కళ్యాణి వెంటనే నర్మదాని హగ్ చేసుకుని, వావ్ గుడ్ న్యూస్, తప్పకుండా వస్తాను. మన బ్యాచ్లో అందరినీ పిలిచావా? ఆ అందరికీ కార్డ్స్ ఇచ్చాను, రోజీకి తప్పించి. రోజీకి ఈ మధ్య డైవర్స్ అయిందని విన్నాను, అందుకే అది చాలా డిప్రెషన్లో ఉంటుందని దాని దగ్గరికి వెళ్ళలేదు. వెంటనే కళ్యాణి కల్పించుకొని అది ఏమి డిప్రెషన్లో లేదు, నువ్వు వెళ్ళి ఇవ్వు అని చెప్తుంది. అనుమానంతోనే రోజీ వాళ్ళ ఇంటికి వెళ్తుంది. రోజీ తనకి నచ్చిన పాటలు వింటూ ఎంతో ఉత్సాహంగా రెడీ అవుతుంది బయటికి వెళ్ళడానికి. రోజీ నర్మదాను చూసి సడన్ సర్ప్రైజ్ అంటూ ఆశ్చర్యపోయి తన చేతిలో ఉన్న కార్డు తీసుకుంటుంది. నర్మదా తన విడాకుల గురించి మాట్లాడితే తనకు నీలా బార్ మనిషి, సమయం వచ్చినప్పుడు నీకు అంతా చెప్తాను అని కొట్టిపడేస్తుంది. ఆ రోజు స్నేహితుల మధ్యలో తన రిసెప్షన్ చాలా గ్రాండ్గా జరుగుతుంది నర్మదాకి. ఆ తర్వాత ఫ్రెండ్స్ అందరూ కలిసి ఆమెకి హోటల్లో హనీమూన్ రూమ్ బుక్ చేస్తారు. అంతేకాకుండా దగ్గరుండి రూమ్ని బాగా డెకరేట్ చేస్తారు. అది తనకి మొదటి రాత్రి. వంశీ వెంటనే బేరని పిలిచి మంచి కాస్ట్లీ విస్కీ తీసుకురా అని చెప్తాడు. దాంతో నర్మదాకు ఆశ్చర్యం అనిపిస్తుంది. ఆమె దాని నుంచి తేరుకునే లోపల ఆమెకి ముద్దిస్తాడు. దానితో ఆమె మైమర్చిపోతుంది. వంశీ ఎన్ని రోజులైనా తనతో పడుకోవడం తప్పితే ఎక్కడ ఉద్యోగం ట్రై చేయడు. తన గొర్రె తెచ్చిన సరుకులన్నీ నిండుకున్నాయి. ఒకరోజు వంశీ డిగ్రీ చదివావు, ఏదైనా ఉద్యోగం చూసుకో అని చెప్పి చూసింది నర్మద. అయినా లాభం లేదు. ఇక చేసేది లేక తనే కాలేజీలో లెక్చరర్గా చేరిపోయింది. అటు వంశీ ఇంట్లో తనకి హెల్ప్ చేయట్లేదు, ఇటు ఉద్యోగానికి వెళ్ళట్లేదు. ఒకరోజు నర్మదాకి దారిలో రోజీ కనిపించి కాఫీ షాప్కి వెళ్ళారు. మాటల మధ్యలో వంశీ ఎక్కడ చేరాడు నర్మదా అని చెప్తుంది. వంశీ ఏం ఉద్యోగం చేయట్లేదు, గ్రేట్ లవ్ నీది, భర్తను కూర్చోబెట్టి పోషిస్తున్నావు అని ఎగతాళిగా మాట్లాడుతుంది. అప్పుడు కానీ ఆమెకి పట్టిన మైకం వదలలేదు. రోజీ మాటలే మైండ్లో తిరుగుతున్నాయి. ఆ రోజు వంశీతో గొడవ అయింది. అయినా సిగ్గు లేకుండా రాత్రి అయ్యేసరికి పక్క సర్దుతున్న వంశీ మీద అసహ్యం వేసింది. అయినా వంశీ నర్మదా కాలు పట్టుకొని నేను రేప రేపే ఉద్యోగంలో చేరుతాను అని దగ్గరయ్యాడు. ఆ రోజు నర్మదా వంశీతో మన ప్రేమకు చిహ్నంగా మన పిల్లలు ఉంటే బాగుంటుంది కదా వంశీ. ఆ మాటలకి పిల్లలు ఛీ, నాకు అస్సలు ఇష్టం లేదు, అమ్మాయి అయిన తర్వాత ఇంత పొట్టలు వేసుకుని తిరుగుతారు, బా బాడీ స్ట్రక్చర్ కూడా పాడవుతుంది. ఆ మాటలకి నర్మదా నిర్వరిపోతుంది. ఎన్నిసార్లు తండ్రి తల్లిదండ్రులకి ఫోన్ చేసిన, అత్తమామల్ని కదిలి మాట్లాడాలని ట్రై చేసినా ఎవ్వరి నుంచి సపోర్ట్ ఉండదు. దసరా పండుగ రావడంతో కళ్యాణిని రోజుని ఇద్దరిని పిలుస్తానంటుంది. కళ్యాణి అయితే రాదు, కానీ రోజుని పిలు అని చెప్తాడు వంశీ. తనకేమన్నా ముగుడా పాడా ఎగతాళిగా మాట్లాడతాడు. అంత నీచంగా మాట్లాడుతున్న వంశీ వైపు చూసి తను నేను ప్రేమించిన వంశీ ఏనా అనుకుంటుంది. వంశీ చెప్పినట్లు కళ్యాణి రాలేదు, రోజీ మాత్రం వస్తుంది. వంశీ రోజీకి చాలా క్లోజ్గా మూవ్ అవుతాడు. అది చూసి తట్టుకోలేకపోతుంది నర్మద. ఒకరోజు నర్మదాకి ప్రెగ్నెంట్ అని తెలుస్తుంది. కానీ వంశీకి అది ఇష్టం లేదు. ఏదో వంకతో రోజీ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఎక్కువ సమయం గడుపుతుంటాడు వంశీ. ఒకరోజు అలసిపోయి ఇంటికి చేరిన నర్మద అక్కడ దృశ్యం చూసి అవాక్కైపోతుంది. వంశీ ఒక పదిహేనేళ్ళ అమ్మాయికి ముద్దు పెడుతూ ఉంటాడు. ఆ అమ్మాయి ఎవరో కాదు, తన పక్కింటి అమ్మాయి. అప్పుడు వంశీ ఏంటి అంత అలసిపోయావా, డాక్టర్ దగ్గరికి వెళ్దామా, ఏమీ జరగనట్టు నార్మల్గా అంటాడు. నర్మదాకి వంశీ తాకుతుంటేనే గొంగళి పురుగు పాకినట్టు అనిపిస్తుంది. ఒకరోజు రోజీ దగ్గర నుంచి ఫోన్ వస్తే కాలేజీ నుంచి నేరుగా రోజీ ఇంటికి వెళ్తుంది. అప్పుడే వంశీ రోజీని తన కౌగిల్లో బిగించి పట్టుకుంటాడు. ఇది చూసిన నర్మదాకి రోజీ మీద కోపం వస్తుంది. నీ భర్త నిజస్వరూపం చూపడానికే నీకు ఇక్కడ పిలిచాను. జీవితం నీది, నువ్వే నిర్ణయం తీసుకో. ఆశ్చర్యంగా ఆమె కంటి నుంచి ఒక్క చుక్క నీరు రాలేదు. ఏదో ఆలోచించుకొని దాన్ని అప్పటికప్పుడు ప్రేమమైకం వదిలి ముందుకు అడుగు వేసింది. అంతేనండి. మీకు మా కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దండి.